ఎట్టకేలకు సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ వార్త విన్న సుధీర్ అక్క మండిపడుతున్నట్లుగా మీడియా వేదికగా చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా కూడా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. సుధీర్ అక్క సుధీర్ అంటే ఎంత ఇష్టపడుతుందో, సుధీర్కి ఏ విషయంలోనైనా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా సరే అలాంటి వారికి ఇంట్లో ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు కదా, అదేవిధంగా సుధీర్ అక్క కూడా సుధీర్కి ఏ విషయంలోనైనా హెల్ప్ చేస్తూనే ఉంటుందట. కానీ ఇన్ని సంవత్సరాలు అవుతుంది తన అక్కతో మాట్లాడబట్టి, కానీ ఏ రోజు కూడా రష్మి గురించి సుధీర్ మరి వారి అక్కతో చెప్పనట్లుగా వార్తలు అయితే వినిపించాయి. ఇంత క్లోజ్గా ఉండే మాకే రష్మి గురించి చెప్పలేదు, ఇంత త్వరగా పెళ్లి చేసుకోబోతున్నారా, ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకోవడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఓకే, వారిద్దరు ప్రేమించుకుంటున్నారు కాబట్టి ఇంట్లో ఒప్పించి చేసుకుంటే నాకైతే చాలా చాలా సంతోషం. ఎవరో లేనట్టుగా బయటికి వెళ్ళి చేసుకోవడం అయితే నాకు ఇష్టం లేదు. మొత్తానికైతే వారిద్దరూ పెళ్లి చేసుకోవాలనేదే నా యొక్క ఆశ. ఇన్ని సంవత్సరాలు మా తమ్ముడు వెయిటింగ్ చేసినందుకు రష్మి ఒక మంచి పని చేస్తుంది అంటూ కూడా చాలా సంతోషిస్తున్నారట సుధీర్ అక్క. ఇక వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం.